Hi friends, welcome to our channel. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే శ్రీజ థాట్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విపరీతమైన ధనప్రాప్తి కోసం కొన్ని పరిహారాలు మనం తెలుసుకుందాం. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టడం ఖాయం. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటాయి. ఉన్న ఫలంగా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వచ్చి విపరీతమైన ధనప్రాప్తి కలగాలంటే మన శాస్త్రాలలో చెప్పబడిన కొన్ని ముఖ్యమైన నియమాలను పాటిస్తే చాలు, లక్ష్మీ కటాక్షంతో మీ కష్టాలన్నీ తక్షణమే తగ్గిపోతాయి. మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. లక్ష్మీ రూపమైన తులసి మొక్క ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా ఉండవలసిందే. ఇంటి ముందు తులసి కోట లేకపోతే మీ ఇంట్లో ఆర్థిక అభివృద్ధి అనేది ఉండదు. కాబట్టి ప్రతినిత్యం తులసి కోటను పూజిస్తూ తులసిమాతకు ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే సిద్ధిస్తాయి. మీ కుటుంబంపై లక్ష్మీనారాయణ ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. మన అరచేతిలో లక్ష్మీదేవి నివసిస్తుందట. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉంటే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఖచ్చితంగా ధనవంతులయ్యే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా నిద్ర లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే ఈ మూల్లోకాల్లో ఉన్న పవిత్ర తీర్థాలన్నింటినీ దర్శించుకున్నంత పుణ్య ఫలితం దక్కుతుందట. వివాహమైన ఆడవారు ప్రతి శుక్రవారం నాడు తప్పనిసరిగా ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసి ఆడవారు ఉపవాసం ఉంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. కుటుంబ సమస్యలన్నీ తీరిపోయి మీ ఇంటిపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఆకుపచ్చ రంగులు గాజులు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి చిత్రపటం ముందు 2 ఆకుపచ్చ రంగు గాజులను పెట్టి ఆ గాజులను ఇంటి ఇల్లాలు ధరిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. శివుడు అభిషేక ప్రియుడు. శివలింగంపై చెమ్మెడు నీళ్లు పోసిన ఆ శివయ్య ఎంతో మురిసిపోయి కోరిన వరాలని వెంటనే ప్రసాదిస్తాడు. అయితే ఏదైనా ఒక సోమవారం ద్రాక్షరసంతో శివలింగాన్ని అభిషేకం చేస్తే విపరీతమైన ధనలాభం వరించి 10 కోట్ల దోషాల నివారణ కలుగుతుందని నమ్మకం. అలాగే ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. ఇక ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి హనుమంతునికి తమలపాకులను సమర్పిస్తే మీ జీవితంలో ఎలాంటి ఆటంకాలు నిద్రపోకుండా మీ పనుల్లో విజయాలు సాధిస్తారు. అలాగే ప్రతి మంగళవారం తప్పనిసరిగా ఓం హం హనుమాయత నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదవండి. ఏ కష్టమైనా వెంటనే తొలగిపోతుంది. ఇంటి సింహద్వారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి గుమ్మం ముందు తప్పనిసరిగా గుమ్మడికాయను కట్టుకోవడం, పూజించిన నిమ్మకాయలను కట్టుకోవడం అలవాటు చేసుకోవాలి. మీ ఇంటి సింహద్వారం తూర్పు ముఖంగా ఉంటే ఏదైనా ఆదివారం రోజు ఒక ఎర్రటి వస్త్రంతో గుప్పెడు బియ్యం, గోధుమలు, అలాగే కర్పూరాన్ని వేసి మూటలాగా కట్టి ఆ మూటను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి.
ఇంటికున్న వాస్తు దోషాలు తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలాగే మీ ఇంటి సింహద్వారం పడమరగా ముఖంగా ఉంటే ఏదైనా శనివారం నాడు ఒక నీలం రంగు వస్త్రంలో బియ్యం, పత్తి గింజలు అలాగే కర్పూరాన్ని వేసి మూట కట్టి ఆ మూటను మీ ఇంటి ముందు వేలాడదీయండి. మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. ఇక ఉత్తరముఖంగా సింహద్వారం ఉన్నవారు ఏదైనా ఒక బుధవారం నాడు ఆకుపచ్చ రంగు వస్త్రంలో బియ్యం, పెసళ్ళు అలాగే ఒక కర్పూరాన్ని మూటగట్టి ముందు వేలాడదీయండి. ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అయితే దక్షిణముఖంగా సింహద్వారం ఉంటే ఆ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం. కాబట్టి మీ ఇంటి సింహద్వారం దక్షిణముఖంగా ఉంటే ఏదైనా ఒక మంగళవారం నాడు ఇంటి గుమ్మానికి కలవంద మొక్కను వేలాడదీయండి. ఇక మనలో చాలామందికి తరచూ డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఇంట్లో డబ్బు నిలవదు. అలాంటి వారు ప్రతి సోమవారం అలాగే శనివారం నాడు కర్పూరం పైన దాల్చిన చెక్కను పెట్టి ఆ కర్పూరాన్ని వెలిగించి మీ ఇల్లంతా కర్పూరం పొగను వేయండి. ఈ ఒక్క పరిహారం పాటిస్తే అయస్కాంతంలా మీ ఇంటికి డబ్బు చేరుతుంది. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి మేడలపైన విరిగిపోయిన వస్తువులు కానీ చీపురు కట్టలు అస్సలు ఉంచకూడదు. అదేవిధంగా ఇంటిపైన ముళ్ళు మొక్కలను పెంచకూడదు. దీనివల్ల మీ ఇంటికి ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. బిల్వ వృక్షానికి చాలా శక్తి ఉంటుంది. బిల్వ వృక్షానికి ఒక ప్రదక్షిణం చేస్తే చాలు, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 1000 సార్లు జపించినంత పుణ్య ఫలితం దక్కుతుంది. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే మీ కుటుంబ ఆయుష్ పెరుగుతుంది. అలాగే ఉత్తరముఖంగా దీపం వెలిగిస్తే ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. అయితే పడమర ముఖంగా కానీ దక్షిణముఖంగా కానీ దీపాన్ని వెలిగించకూడదు. ఇక లక్ష్మీ స్వరూపమైన బీరువా విషయంలో కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంటుంది. మీ బీరువా తలుపులు ఎక్కువసేపు తెరిచి ఉంచకూడదు. లేదంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అదేవిధంగా పొరపాటున బీరువా కాలు తగిలిన వెంటనే లక్ష్మీదేవిని క్షమించమని కోరుకోవాలి. లేదంటే మీ ఇంటి సంపద నశిస్తుంది. అలాగే తడి చేతులతో బీరువాను ముట్టుకుంటే మీ ఇంటికి అస్సలు సమస్యలు ఏర్పడతాయి. బీరువా పైన ఎలాంటి వస్తువులను పెట్టకూడదు. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది.